ఈ మధ్య కాలంలో సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూనే ఉన్నాము. ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులను కోల్పోతున్నాము అన్న విషయం మాత్రమే కాదు, ఇండస్ట్రీలోని సినీ ప్రముఖుల కుటుంబాలలోని సభ్యులను కూడా కోల్పోతూ వాళ్ళ ఇంట కూడా విషాదకరమైన వార్తలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇలాంటి షాకింగ్ సంఘటనలు ఇండస్ట్రీలోని వాళ్ళని మాత్రమే కాదు, అభిమానులను కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ హీరోయిన్గా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా ఇటు తెలుగులోను తమిళ్లోను మలయాళంలో రాణించి నేషనల్ అవార్డు విన్నర్గా నిలిచి ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్తో వరుస సినిమా అవకాశాలతో బిజీగా ఉన్న మన Tollywood స్టార్ హీరోయిన్ ఇంట విషాదం ఏర్పడ్డది. మరింతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదండి, Meera Jasmine. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. గుడుంబా శంకర్ సినిమాతో మన తెలుగు ప్రేక్షకులకి పరిచయం. ఆ తర్వాత భద్ర, గోరింటాకు, అమ్మాయి నచ్చింది ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి అలరించింది. మరోపక్క తమిళ్లో స్టార్ హీరోయిన్గా ఈవిడ నటించిన రన్, బాలా సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడం మాత్రమే కాదు, బెస్ట్ ఫీమేల్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. అలా తెలుగులోను తమిళ్లోను మలయాళంలో వరుస సినిమాలతో హీరోయిన్గా నటించిన Meera Jasmine పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మళ్ళీ ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి తెలుగులో విమానం వెబ్ సిరీస్తో మళ్ళీ హీరోయిన్గా అలరిస్తోంది. అలాంటి Meera Jasmine ఇంట ఇప్పుడు విషాదం ఏర్పడింది. ఆవిడ తన తండ్రిని కోల్పోయింది. Meera Jasmine తండ్రి పేరు జోసెఫ్ ఫిలిప్. ఈయన వయసు ఎనభై మూడేళ్లు. వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా లివర్కి మరియు లంగ్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆయన ఎర్నాకుళంలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్నుమూయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక Meera Jasmine కుటుంబ నేపథ్యాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడికి తల్లి, ఒక అక్క, ఇద్దరు అన్నలు కూడా ఉన్నారు. Meera Jasmine తన ఇంట్లో చిన్నది. హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మంచి నటనని, ప్రతిభను కనపరిచి గుర్తింపు సంపాదించుకున్న Meera Jasmine ఇలా తన తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మీరా జాస్మిన్కి మరియు ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణించిన Meera Jasmine తన తండ్రిని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి Meera Jasmine మరియు ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆవిడ తండ్రి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని కలిగించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.